Welcome to New T V Telugu. మంత్రులను మాయ చేసేలా కొందరు అధికారులు సమాచారం ఇస్తున్నారని deputy cm pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వానికి సంబంధించి సభ్యులు అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వడం లేదంటూ అధికారులపై ఫైర్ అయ్యారు pawan kalyan.
ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. గత ప్రభుత్వంలో జరిగిన పనులు, దోపిడీపై అనేక మంది సభ్యులు అసెంబ్లీలో ప్రశ్నలు లేవనెత్తుతుండగా వాటిపై పూర్తి స్థాయి సమాచారం ఇవ్వాలని మంత్రులు అధికారులకు సూచించారు. అయితే అధికారులు ఇచ్చే వివరాలు చూసి కొత్త మంత్రులు అసంతృప్తికి గురవుతున్నారు. తాము అడిగింది ఒకటైతే అధికారులు చెప్తోంది మరోలా ఉంటుందంటూ అంటున్నారు. తమని బోల్తా కొట్టించేలా అధికారులు వ్యవహరిస్తున్నారని పలువురు మంత్రులు అసెంబ్లీలో చర్చకు తెరలేపారు. ఈ విషయంపై ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీల నిధులు మళ్లింపుపై అధికారులు ఇచ్చిన సమాచారంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. సమగ్ర వివరాలు లేకుండా కేవలం అవును, కాదు అంటూ పైపై సమాధానాలు ఇస్తున్నారని మండిపడ్డారు. అనుబంధ పత్రాల్లో కూడా సభ్యులకిచ్చే సమాధానంలోనే వివరాలు ఉంచేలా చూడాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు ఎస్సీ సబ్ప్లాన్ నిధుల మళ్లింపుపైన అధికారుల సమాచారంపై అధికార పక్షం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. గత ప్రభుత్వం ఎస్సీ సబ్ప్లాన్ నిధుల విషయంలో అధికారులు సరైన వివరాలు ఇవ్వాలని pawan kalyan ఆదేశించారు.